కర్ణుడు చావు అంచనా ఉన్నప్పుడు శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతాడు చిన్నప్పటి తల్లి వదిలేసింది ఎవరికి పుట్టానో తెలీదు ఒక సహాయం చేయబోయే రథం మట్టిలో ఇరుక్కుపోయేలా శాపం పెట్టించుకున్నా గురువు మీద ప్రేమతో ఒక కీటకం రక్తం వచ్చేలా కరిచినా కూడా లేవకుండా ఉన్నందుకు అప్పటి వరకు నేను నేర్చుకున్న విద్య నీతో సమరుడైన వీరుడి ముందు చివరి క్షణంలో మర్చిపోతావు అని పరశురాముడు చెప్పించాడు బ్రాహ్మణ వేషంలో ఇంద్రుడు నా కవచ అడిగేలా చేసింది నీవు చనిపోయే ముందు నా పుణ్యాన్ని కూడా దానంగా తీసుకున్నావు నేను చేసిన తప్పేంటి కృష్ణ అని కర్ణుడు అడగడంతో చూడు కర్ణ నేను పుట్టింది కారాగారిన మడక్షణమే తల్లిదండ్రులకి దూరం అయ్యాను రాక్షసులను పంపించాడు రాధని దూరం చేసుకున్నాను కురుక్షేత్ర యుద్ధం వల్ల నా వంశ నాశనమయ్యే శాపం రాబోతుంది అయినా సరే ధర్మం కోసం యుద్ధాన్ని నడిపిస్తున్నా కష్టాలు అందరికి ఉంటాయి కర్ణ కానీ మనం ఎటు నిలబడ్డామన్నదే మన కర్మ వీరుడు అయిన నీవు నిలబడ్డది అధర్మం వైపు అందుకే మరణిస్తున్నావు కర్ణ అని శ్రీకృష్ణుడు వివరిస్తాడు